మోదీ అండతోనే అదానీ తన అవినీతి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారంటూ pcc chief mahesh kumar goud అన్నారు. తక్షణమే అదానీని అరెస్టు చేయాలంటూ జేపీసీలో విచారణ చేయాలంటూ డిమాండ్ చేశారు. అదానీ దాదాపు 2000 కోట్ల లంచాలు పంచారని ఆయన ఆరోపించారు. వీరి చర్యల వల్ల ప్రజలు నష్టపోతున్నారని చెప్పారు. అసలు 2014 తర్వాత అదానీ ఆస్తులు ఎలా పెరిగాయంటూ pcc chief mahesh ప్రశ్నించారు. అర్హత లేకున్నా అదానీకి వేల కోట్ల రుణాలు ఇచ్చారని మండిపడ్డారు. ఇక 2014 నుంచి 2024 మధ్య కేంద్ర లావాదేవీల్లో అదానీ పాత్ర ఉందని ఆయన చెప్పుకొచ్చారు. ఇక కార్పొరేటర్ల కోసమే బీజేపీ పనిచేస్తుంది అన్న ఆయన ఈ దేశంలో దోపిడీ జరుగుతుంటే ప్రధాని మోదీ కళ్లు మూసుకున్నారా అని ప్రశ్నించారు.
గారు అదానికి అంబానీకి చాలా సందర్భాల్లో వెసులుబాటు కలుగజేస్తా ఉన్నాడు. తద్వారా వారు ఊహించని విధంగా అనూహ్యంగా వారి సంపద పెరిగిపోతా ఉంది అనే మాట చెప్తూ, గతంలో మన దేశంలో ఉన్నటువంటి సెబీ చైర్మన్ మాధవి బుచ్ గారి యొక్క పక్షపాత వైఖరి వల్ల ఏమీ చేయలేకపోతా ఉన్నారు. దానికోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా దీని మీద ఎంక్వైరీ చేయించాలి, వాస్తవాలు బయటకు తీసుకురావాలి, అదానిని అరెస్ట్ చేయాలంటే మాట చాలా సందర్భాలు చెప్పారు. మోడీ ఇవన్నీ కూడా పెడచెవిన పెట్టినాడు. కారణం ఏంటంటే, ఒకసారి జేపీసీ కాన్స్టిట్యూట్ చేయబడి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిగితే మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలను తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీంట్లో బాహాటంగా మోడీ యొక్క పాత్ర వల్లే అదానీ ఈ దురాఘాతకాలకు పాడిపోతున్నారని వాస్తవం. నిన్న సెబీకి సమాన సంపత్తి కలిగినటువంటి సంస్థలాగానే అమెరికాలో సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ బాహాటంగా అదాని యొక్క కుంభకోణాన్ని బయటపెట్టడం జరిగింది. అందులోనూ మన దేశంలో ఉన్న 4 రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో దాదాపు 2000 కోట్ల ముడుపులు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, అధికారులకి ముట్ట చెప్పినారు. తద్వారా 16,000 కోట్లకు పైగా లబ్ధి పొందినారన్నటువంటి మాట ఇవాళ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ చెప్తారు.